Recipe తలకాయ కూర అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: అర కేజీ తలకాయ కూర, కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి one spoon ginger garlic paste వేసి ఇలా మిక్స్ చేసి మూత పెట్టాలండి. మూడు విజిల్లు వచ్చే వరకు. నాలుగు పచ్చిమిరపకాయలు, నాలుగు ఉల్లిపాయలు చిన్నవి వేయించి పెట్టుకున్నానండి. ఆయిల్ వేయకుండా హోల్ గరం మసాలా, ధనియాలు, జీలకర్ర వన్ వన్ స్పూను వేయించి పెట్టుకున్నాను. ఇది పౌడరు, అది పేస్ట్ చేయడానికి. నాలుగు స్పూన్లు ఆయిల్, టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక్క కొత్తిమీర కట్ట, రెండు స్పూన్లు షిమ్లా మిర్చి అండి, కొబ్బరి పొడి రెండు స్పూన్లు, మటన్ మసాలా వన్ స్పూను, పసుపు one spoon, pepper powder half spoon. పక్కన బాండి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కినాక పచ్చిమిరపకాయలు నాలుగు, ఉల్లిపాయను పేస్ట్ చేసుకున్నాం కదా, అది ఇలా వేగనివ్వాలండి. కొద్దిగా అల్లం పేస్ట్ వేయాలి. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చినాక దీంట్లో ఉడికించి పెట్టుకున్న తలకాయ కూర వేయాలండి. తలకాయ కూరను వేసి ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత దీంట్లోనే ధనియాల పొడి పేస్ట్ ఆర్డర్ చేసుకున్నాం కదండి, వేయాలి. షిమ్లా మిర్చి వేసుకోవాలి, మటన్ మసాలా, కొద్దిగా పసుపు, కొద్దిగా పెప్పర్ పౌడరు, కొద్దిగా కొత్తిమీర, వన్ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. పెప్పర్ మూత పెట్టి కుక్ చేయాలండి. మూడు టమాటాలు ప్యూరీ చేసుకోవాలండి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. టమాటా ప్యూరీ వేసుకోవాలండి. కలిపి మూత పెట్టాలి. కుక్ అయిందండి. ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలితే కుక్ అయినట్టు. Ready to eat. Thank you for watching.